అందరికీ నమస్కారం. కన్యారాశి. ఈ కన్యారాశి వారు ఈ నెల మొత్తం కూడాను వీరి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే వీరి గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి శివుడు ప్రధాన కారకుడు అయి ఉన్నాడు. వీరు గ్రహం అనుకూలంగా ఉంది కదా అని అత్యుత్సాహాన్ని ప్రదర్శించకూడదు. వీరి దగ్గర అదొక్కటి ఉంటుంది. ఈ రాశివారు అత్యుత్సాహాన్ని ప్రదర్శించకుండా ఉండాలి. వీరి ఆరోగ్య స్థితి చాలా బాగుంటుంది. అంటే ఇంతకు ముందున్న ఆరోగ్య స్థితి కంటే ఇప్పుడు మెరుగుపడి హాయిగా ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీరు కొత్త రకమైనటువంటి వ్యాపారాలు ఏదైనా ఆరంభించాలి అంటే దానికి శ్రీకారం చుట్టే అవకాశం ఉంటుంది. అంటే ఖచ్చితంగా కొత్త వ్యాపారాలు వీరు ప్రారంభిస్తారు. ఇంకా వీరి దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అంటే వీరు ఏది ఊహించారో, ఇప్పుడు ఇట్లా వెళ్తే ఈ విధంగా అవుతుంది అని ఊహించామనుకోండి, ఖచ్చితంగా అది అయి తీరుతుంది. అది అటు చెడు ఊహిస్తే అది చెడుగానే ఉంటుంది, మంచి ఊహిస్తే మంచిగానే ఉంటుంది. అంటే జరగబోయేది ఏదైతే ఉందో అది వీళ్ళకు ముందుగా సిక్స్త్ సెన్స్ అంటాం కదా మనం, అది వీరికి బాగా పనిచేస్తుంది డిసెంబర్ నెల మొత్తం కూడాను. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడా కూడాను ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఉంటారు. విదేశీ యానాలకు వెళ్ళాలి అనుకున్న వారికి ఈ యొక్క డిసెంబర్ నెల మొత్తం కూడాను అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా విదేశాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ దేశం నుంచి ఇంకొక దేశానికి వెళ్ళాలి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క డిసెంబర్ నెల అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా ఉంటుంది. ఎంతో ఆ కుటుంబంలో వీరికి చెప్పలేనంత ఆనందం కలుగుతుంది. ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను ఆనందాన్ని చవిచూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే వీరు ప్రతి పనిలో కూడా ఉత్సాహంగా ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటారు. కాకపోతే వీరి దగ్గర ఉన్నది ఏంటి అంటే ఇంత ముందుకు వెళ్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో భగవంతుడి విషయంలో కొంత వెనక్కి తగ్గుతూ ఉంటారు. తద్వారా మనం ఎంత ముందుకు పోయామో రాబోయే కాలంలో అది కొంత చెడును దారితీసే అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు మంచిగా ఉన్నాం కదా అని భగవంతుణ్ణి కనుక మర్చిపోతే ఆ మర్చిపోయినందుకు వచ్చేటువంటి ఫలితం ఏదైతే ఉందో అది రాబోయే కాలంలో కొంత వ్యతిరేక దిశగా ఉండే అవకాశం ఉంటుంది. వీరు శివుడిని బాగా ఆరాధించాలి. శివుడికి ఇప్పుడు మనకి ఎలాగో కార్తీక మాసం నడుస్తుంది కదా, ఈ కార్తీక మాసంలో శివాభిషేకములు ఎక్కువగా చేసుకోండి. ఆరుద్ర ఈ రాశివారు ఆరుద్ర నక్షత్రంలో శివుడికి గనక అభిషేకాన్ని చేసుకున్నట్లయితే, ముఖ్యంగా వీరు శివారాధన కూడా ఎలా చేయాలి అంటే తేనెతో చేయాలి. వీరు ఎక్కువగా తేనెతో ఎక్కువగా చేసినట్లయితే వీరికి ఇంకా అభివృద్ధి 1% ముందుకు ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా భస్మము, విభూతితో చేయాలి. విభూది ధారణ చేస్తే ఇంకా మంచిది ఈ రాశివారు. అంటే విభూతిని నుదుటిన కనుక ధరించినట్లయితే వీరికి ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ రాశివారు ఎక్కడా కూడా ఇబ్బంది పడేటువంటి మనస్తత్వం లేకుండా వీరు ముందుకు వెళ్ళే విధంగా వీరు ఉన్నారు. కాబట్టి శివారాధన చేసుకుంటూ వీరు చెయ్యవలసిన ప్రతి పని మీద శ్రద్ధ వహిస్తూ ఉంటారు. కాబట్టి ఆ శ్రద్ధని తగ్గకుండా, ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి ఆలోచనలు ఎట్లా ఉంటాయంటే ముందుకెళ్తుంది కదా, దాని గురించి ఆలోచించేది ఏముందిరే అనుకుంటాం. కానీ ఈ రాశివారు ఖచ్చితంగా ఆలోచించాలి. ముందుకు వెళ్తుంది అని మనము వదిలిపెట్టకుండా దాని మీద కొంత శ్రద్ధ వహించి దాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నట్లయితే ఇక ఆ ఏ పని మీద అయితే శ్రద్ధ వహించామో ఆ పని నిర్విఘ్నంగా సాగుతూ ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కొత్త వ్యాపారాలకు కానీ కొత్త తరహా ఆలోచనలకు కానీ శ్రీకారం చుడుతూ ఉంటారు. దాన్ని కూడా మనము అనుకూలంగా మార్చుకోవాలి అంటే శివారాధన ఒక్కటే మార్గము. ఈ శివారాధన గనక చేసినట్లయితే తప్పకుండా వీరు ఏ పని చేపట్టినా సరే వీరికి సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారి యొక్క గొప్పతనం ఏంటయ్యా అంటే వీరు ఇచ్చే సలహాలు ఏవైతే ఉన్నాయో, ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఊహిస్తారు అని, అది కూడా ఎదుటి వారికి ఇచ్చేటువంటి సలహా ఏదైతే ఉందో అది వారికి మేలు చేసే అవకాశం ఉంటుంది. తద్వారా మీకు ఎక్కడా కూడా కీడు జరగదు. మనకి చెడు జరగకుండా వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది మనం ఇచ్చేటువంటి సలహా వల్ల. తద్వారా వాళ్ళు 10 కాలాల పాటు మనల్ని గుర్తుంచుకుంటారు. అంటే వీరు ఇచ్చే ఎదుటి వారికి ఇచ్చే సలహా ఏదైతే ఉందో అది వాళ్ళ అభివృద్ధికి తోడ్పడి వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకునేంత గొప్పగా సలహాలు ఇవ్వటానికి వీళ్ళు ఎంతైనా ముందుకు వస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు శివాభిషేకాన్ని తరచూ చేస్తూ, ఆరుద్ర నక్షత్రం రోజు శివాభిషేకాన్ని చేస్తూ ప్రతి సోమవారం కూడాను ఉపవాసాలు ఉంటూ ఉన్నట్లయితే శివుడికి ప్రీతిగా ఉండి శివుడికి ప్రదక్షిణ నమస్కారాలు కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో దాన్ని తగ్గకుండా పెంచుకొని ఇంకా ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడా కూడా ఆందోళన పడాల్సిన పని ఉండదు, ధైర్యాన్ని కూడా తెచ్చుకునే పని కూడా ఉండదు. వీళ్ళకి ఏంటంటే అనుకోకుండా ఆ ధైర్యం వీళ్ళ వెంట వస్తూ ఉంటుంది. అది ఈ రాశి వారి యొక్క గొప్పతనం. ఈ రాశి వారికి కుటుంబంలో చెప్పాను కదా, కుటుంబ సౌఖ్యంగా ఉంటుంది. అంటే ఇటు మన తల్లిదండ్రులు కావచ్చు, మన భార్య పిల్లలు కావచ్చు, ఇటు పిల్లలు కావచ్చు, ఈ అందరూ కూడాను అన్నదమ్ములతో సహా అక్క చెల్లెళ్ళతో సహా అందరూ కూడాను కలిసి ఆనందంగా ఉండేటువంటి యోగకాలం ఈ డిసెంబర్లో వీరికి కనపడుతూ ఉంది. ఇక వీరికి అక్కా చెల్లెళ్ళు కనుక ఉన్నట్లయితే తప్పకుండా వారి ఇంటికి వెళ్ళి భోజనము చేయాలి. అక్క కానీ చెల్లె కానీ ఉన్నట్లయితే వారి ఇంటికి వెళ్ళి ఈ డిసెంబర్ నెలలో కనీసంగా 4-5 సార్లన్నా వారి ఇంటికి వెళ్ళి భోజనము చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ మేము వేరే దేశంలో ఉన్నామండి, వారు ఒక దేశంలో ఉన్నారు, మేము ఇంకో దేశంలో ఉన్నాము, కుదరట్లేదు అంటే వారితో తరచుగా సంభాషణలు చేయండి. అలా సంభాషణలు చేసినా సరే ఆ లక్ష్మీప్రదంగా మన ఇంటి ఆడపిల్ల లక్ష్మీప్రదంగా చెప్తూ ఉంటాం కదా, ఆ లక్ష్మీప్రదం మనకి అండగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే భగవంతుడు మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రకమైనటువంటి సోదర సోదరి కలయిక వల్ల మనకు అనుకూలంగా మన జీవితం మారే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేస్తూ ఉండండి. ఇంతేకాకుండా పెళ్లి చూపులకు వెళ్ళాలి అనుకున్న వారికి ఈ నెల మొత్తం కూడాను అనుకూలంగా ఉంది. అంతేకాకుండా ఈ నెలలో వివాహం, పెళ్లి చూపులు వివాహము ఒకే నెల కనుక అయితే ఇంకా మంచిది. పెళ్లి చూపులు అయిన నెలలోనే, అంటే డిసెంబర్ మొదటి వారంలో పెళ్లి చూపు చూసి చివరి వారం కల్లా వివాహాన్ని చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో వీరు ఆలస్యం చేయడం మంచిది కాదు. వీరి దగ్గర ఉన్నది ఏంటి అంటే కొంత ఆలోచిస్తూ ఉంటాము. ఆలోచించడం మంచిదే, కానీ అతి ఆలోచన వీరికి పనికిరాదు. వీరు శివాభిషేకం ఏ పని చేసినా సరే శివాభిషేకాన్ని లేదా శివుడికి నమస్కారం చేసుకొని, శివుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకొని కనుక ఆ పని దగ్గరికి వెళ్ళినట్లయితే వీరికి ఆ పని అనుకూలంగా మారి మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ఎట్టి పరిస్థితుల్లో శివాభిషేకాన్ని మానకుండా ఉండాలి. వీరికి ఈ నెల మాత్రం అనుకూలమైనటువంటి డిసెంబర్ నెల మొత్తం కూడా అనుకూల సమయంగా చెప్పవచ్చు. కాబట్టి అలా శివుడికి ప్రీతిపాత్రిగా అభిషేకాలు చేసుకుంటూ వీరి డిసెంబర్ నెల మొత్తం కూడాను వీరికి అనుకూలంగా చేసుకొని సుఖంగా ఉంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.